Hello families, welcome back to my channel. ఈరోజు వీడియోలో సింపుల్గా ఎలాంటి డౌట్స్ రాకుండా ఈజీగా బిస్కెట్స్తో కేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. పిల్లలు ఎప్పుడైనా Cake అడిగినప్పుడు ఎలాగో ఇంట్లోనే బిస్కెట్స్ ఉంటాయి కాబట్టి మనమే ఇంట్లో ఈజీగా కేక్ని ప్రిపేర్ చేసి పెట్టొచ్చు. ఈ కేక్ని ప్రిపేర్ చేయడానికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా పట్టవండి, చాలా సింపుల్గా ఉంటుంది. బిస్కెట్స్తో కేక్ని ప్రిపేర్ చేసినా సరే Cake స్పాంజీగా చాలా టేస్టీగా వస్తుంది. సో లేట్ చేయకుండా బిస్కెట్స్తో కేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ఫస్ట్ నేనైతే ఒక 3 పార్లజీ బిస్కెట్ ప్యాకెట్స్ తీసుకున్నానండి. 10 రూపీస్ బిస్కెట్ ప్యాకెట్స్ ఉంటాయి కదా అవి. ఈచ్ బిస్కెట్ ప్యాకెట్ వచ్చేసి 100 గ్రామ్స్ ఉంటుంది. 3 ప్యాకెట్స్ తీసుకున్నాం కాబట్టి 300 గ్రామ్స్ వరకు బిస్కెట్స్ ఉన్నాయన్నమాట. పార్లజీ బిస్కెట్స్ అనే కాదండి, మీకు నచ్చిన బిస్కెట్స్తో సేమ్ ఇదే ప్రాసెస్లో కేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు బిస్కెట్స్ని తీసుకుని వాటిని ఈ విధంగా రఫ్గా ముక్కలుగా చేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు ఈ బిస్కెట్స్ అన్నిటినీ పెద్ద మిక్సీ జార్లోకి వేసుకోవాలి. బిస్కెట్స్ వేసుకున్న తర్వాత ఇందులోనే అరకప్పు చక్కెరను వేసుకోవాలి. ఫస్ట్ వాటర్ ఏమీ యాడ్ చేయకుండా మిక్సీ గిన్నెకి మూత పెట్టుకొని బిస్కెట్స్ని అలాగే షుగర్ని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఆల్రెడీ బిస్కెట్స్లో షుగర్ ఉంటుంది కాబట్టి చూసి వేసుకోవాలి. హాఫ్ కప్ షుగర్ కరెక్ట్గా సరిపోతుందండి, ఎక్కువగా వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ పౌడర్ని ఏదైనా మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇందులోనే ఒక కప్పు పాలు పోసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వెనిలా ఎసెన్స్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా విస్కర్తో కలుపుకుంటే క్విక్గా బ్యాటర్ రెడీ అవుతుంది. వీడియోలో చూడండి, బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది కొంచెం గట్టిగా ఉంది కాబట్టి కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవడానికి మరొక 2 నుండి 3 టేబుల్ స్పూన్ల పాలని పోసుకుని ఒకే డైరెక్షన్లో మిక్స్ చేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను, బట్ కొత్త వారు ఎవరైనా ఉంటే వాళ్ళ కోసం చెప్తున్నాను. Cake బ్యాటర్లో పోసే పాలైనా పెరుగైనా రూమ్ టెంపరేచర్లో ఉన్నవి మాత్రమే వాడాలి, డైరెక్ట్గా ఫ్రిడ్జ్ నుంచి తీసి వాడకూడదు. చూడండి, బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఫైనల్గా Cake స్పాంజీగా రావడం కోసం హాఫ్ టీ స్పూన్ బేకింగ్ పౌడర్ని వేసుకుని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో బాగా మిక్స్ చేసుకోవాలి. బేకింగ్ పౌడర్ వేశాక ఓవర్గా మిక్స్ చేయకూడదండి, అలా మిక్స్ చేస్తే Cake స్పాంజీగా రాదు. Cake బ్యాటర్ రెడీ అయింది. ఇప్పుడు ఈ బ్యాటర్ని ముందుగా డస్టింగ్ చేసి రెడీగా ఉంచుకున్న Cake టిన్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. బ్యాటర్ కన్సిస్టెన్సీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. బ్యాటర్ని టిన్లో వేశాక నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా టిన్ని పట్టుకొని 3 నుండి 4 సార్లు ట్యాప్ చేయాలి. ఇలా చేస్తే బ్యాటర్లో ఉన్న ఎయిర్ గ్యాప్స్ అనేవి పోతాయి. ఫైనల్గా పైనుండి సన్నగా తరిగిన జీడిపప్పును కానీ బాదం పప్పును కానీ చల్లుకోవాలి.
ఇప్పుడు ఈ Cake టిన్ని ముందుగా ఒక 10 నిమిషాల పాటు ప్రీహీట్ చేసి పెట్టుకున్న కుక్కర్లోకి జాగ్రత్తగా ప్లేస్ చేసుకుని కుక్కర్ గిన్నెకున్న రబ్బర్ అలాగే విజిల్ తీసేసి గిన్నెకి మూత పెట్టుకుని కేక్ని బేక్ చేసుకోవాలి. ఫస్ట్ ఒక 10 నిమిషాల పాటు మంటను హై ఫ్లేమ్ మీద పెట్టుకుని ఆ తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని కేక్ని బేక్ చేసుకోవాలి. ఒక 20 మినిట్స్ తర్వాత మధ్య మధ్యలో కేక్ని చెక్ చేసుకుంటూ బేక్ చేసుకోవాలి, లేదంటే అడుగు మాడిపోతుంది. Cake అనేది బేక్ అయిందో లేదో చెక్ చేసుకోవడానికి టూత్పిక్తో కానీ నైఫ్తో కానీ Cake సెంటర్లో గుచ్చి చూస్తే టూత్పిక్కి పిండేమి అంటుకోకుండా క్లీన్గా ఉంటే Cake బేక్ అయినట్లే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని కుక్కర్లోంచి Cake టిన్ని జాగ్రత్తగా బయటకు తీసుకోవాలి. కుక్కర్ గిన్నె చాలా వేడిగా ఉంటుందండి, చూసుకొని తీయండి. Cake పూర్తిగా చల్లారిపోయాక నైఫ్తో ఎడ్జెస్ని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా లూజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఏదైనా ప్లేట్ మీద Cake టిన్ని బోర్లిస్తే Cake ఈజీగా డిమోల్డ్ అవుతుంది. చూసారుగా అండి, అడుగు అనేది మాడకుండా Cake ఎంత సాఫ్ట్గా వచ్చిందో. Cake అడుగునే చూడండి, చక్కగా మంచి కలర్తో స్పాంజీగా వచ్చింది. ఇప్పుడు ఫ్లిప్ చేసి కేక్ని కట్ చేసి చూపిస్తాను చూడండి. చూసారుగా అండి, Cake ఎంత బాగా వచ్చిందో. ఇలా పిల్లలు అడిగినప్పుడు కేక్ని బిస్కెట్స్తో వాళ్ళకి నచ్చిన ఫ్లేవర్తో చేసి ఇవ్వండి, ఎంజాయ్ చేస్తారు. కేక్ని ప్రిపేర్ చేయడం కూడా చాలా అంటే చాలా సింపుల్ మెథడ్ ఇది. మీరు కూడా ఈ ప్రాసెస్లో బిస్కెట్ కేక్ని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్కి సపోర్టివ్గా ఉంటుంది. అలాగే అప్కమింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.